పది కిలోమీటర్లు పోవడానికి ట్యాక్సీ డ్రైవరు మూడు వందలు అడిగినాడు, నాలుగు వందలు. మేము మూడు వందలకి ఫైనల్ చేయాలి. గోవాలో రేట్లు అంటున్నాయి.
పర్యాటకులతో ఎప్పుడు బిజీగా ఉండే గోవా ఇప్పుడు కల తప్పుతోంది. న్యూ ఇయర్ కి ముందే పర్యాటకులతో బిజీ బిజీగా ఉండే టూరిస్టు ప్లేస్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. పర్యాటకుల మీదనే ఆధారపడ్డ గోవా పర్యాటకులు రాకపోవడంతో రాష్ట్ర ఖజానాకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. పర్యాటకుల రక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
ఫిఫ్టీ రూపీస్ బైక్ పార్కింగ్ చూద్దాం. రెండు పార్కింగ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట కండోలింలో.
ఎన్ని చర్యలు తీసుకున్నా టూరిస్టులు గోవాకు వెళ్లేందుకు మొగ్గు చూపడం లేదు. ఒకప్పుడు రష్యా, బ్రిటన్ నుంచి గోవాకు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించడం లేదు. ఇదిలా ఉంటే ఇండియన్ టూరిస్టులు కూడా గోవాకు వెళ్లేందుకు ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఇండియన్ టూరిస్టులు ఎక్కువగా థాయిలాండ్, మలేషియా పర్యాటక ప్రాంతాలకు వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. గోవాకు పర్యాటకుల తాకిడి తగ్గడానికి ప్రధాన కారణం స్థానికంగా ఉన్న పరిస్థితులేనని తెలుస్తోంది. గోవాలో టాక్సీ మాఫియా విదేశీ టూరిస్టులను ఇబ్బంది పెడుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. టాక్సీ మాఫియా ఆగడాలు గతంలోనూ వెలుగు చూశాయి. దీంతో గోవా టూరిజం ఇమేజ్ దెబ్బతింటోంది. ఇక గోవాలో అసౌకర్యాలు కూడా గోవాను టూరిస్టు డెస్టినేషన్ గా ఎంచుకోవడానికి ఫారిన్ టూరిస్టులు వెనకాడుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాక గోవాతో పోలిస్తే ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు వెళ్లే విమాన ఖర్చులు తక్కువగా ఉండటం కూడా కారణంగా తెలుస్తోంది. టూరిస్టు సంస్థలు స్పెషల్ ప్యాకేజీలతో విదేశీ ప్రయాణాలకు తక్కువ ధరకే అందిస్తున్నాయి. విదేశాలకు వెళ్తే అయ్యే ఖర్చు కూడా అంతే ఉండడంతో యువకులు ప్యారిస్ ట్రిప్కే మొగ్గు చూపుతున్నారు. థాయిలాండ్, శ్రీలంక, మలేషియా, మాల్దీవులు టూరిస్టులను ఆకట్టుకుంటున్నాయి. ఐదేళ్లుగా పర్యాటకుల సంఖ్య తగ్గిపోవటం ఆందోళన కలిగిస్తోంది. ఇక థాయిలాండ్, వియత్నాం, ఇండోనేషియాతో పోలిస్తే గోవాలో సౌకర్యాలు తక్కువగా ఉన్నాయి. దీంతో తెలుగు టూరిస్టులు కూడా గోవాకు వెళ్లకుండా ఫారిన్ ట్రిప్ వెళ్లేందుకు మొగ్గు చూపుతున్నారు. మౌలిక సదుపాయాలు, రవాణా, ఇతర టూరిస్టుల భద్రత విషయంలో గోవా కన్నా ఇతర దేశాలు చురుగ్గా ఉండడంతో పర్యాటకులు గోవాకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదు. ఏటా లక్షల మంది పర్యాటకులు గోవాలో ఎంజాయ్ చేసేందుకు వచ్చేవారు. అయితే గత ఐదేళ్లుగా దేశీయ పర్యాటకులతో పాటు విదేశీ పర్యాటకుల సంఖ్య తగ్గుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో గోవాకు రికార్డు స్థాయిలో ఎనభై ఐదు లక్షల మంది వచ్చారు. రెండు వేల ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య పదిహేను లక్షలకు పడిపోయింది. కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో కేవలం రెండు లక్షల మంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు లక్షల మంది, రెండు వేల ఇరవై రెండులో పన్నెండు లక్షల మంది మాత్రమే వచ్చారు. పర్యాటకుల ఆదాయంపైనే ఆధారపడ్డ గోవాలో ఏటికేడు పర్యాటకులు తగ్గటం ఆ రాష్ట్రానికి పెద్ద సవాల్గా మారనుంది. రానున్న రోజుల్లో పర్యాటకుల సంఖ్య మరింత తగ్గే అవకాశం ఉండడంతో ప్రభుత్వం టూరిస్టులను పెంచేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఫ్రెండ్స్, బైక్ రెంట్ తీసుకున్నాము. Per day three fifty charge చేశారు.
చేయండి. గోవాకి వెళ్ళినప్పుడు చాలా మంది టూరిస్టులు అక్కడ బైకుల్ని రెంట్కు తీసుకుంటూ ఉంటారు. అయితే స్కామర్లు బైకుపై లోపాలను చూపించి ఇక్కడ డ్యామేజ్ అయింది, అక్కడ డ్యామేజ్ అయిందని టూరిస్ట్ నుంచి మనీ డిమాండ్ చేస్తారు. ఇది ఒక రకమైన స్కామ్. బైక్ అద్దెకు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బైక్ తీసుకునే ముందు బాగా పరిశీలించండి. స్క్రాచ్లు, పగుళ్ళు వంటివి ఉన్నాయా లేదా చూడండి. బైక్ తీసుకునే ముందు మీ మొబైల్లో అన్ని యాంగిల్స్లో ఫొటోస్, వీడియోస్ తీసుకోవాలి. డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా ముందే చెక్ చేసుకోవాలి. గోవాలో బాధాకరం. గోవా బీచ్లలో కొంతమంది అమ్మాయిలు ప్రయాణికులతో స్నేహం చేసి వారిని మద్యం పార్టీలకు ఆహ్వానిస్తారు. మొదట ఫ్రెండ్లీగా కనిపించి మాయ చేస్తారు. ఈ పార్టీలలో ఆల్కహాల్ కలిపిన డ్రింక్స్ని టూరిస్టులకు ఇచ్చి ప్రయాణికులను మత్తులోకి తెస్తారు. మత్తులో ఉన్న ప్రయాణికుల నుండి డబ్బు, విలువైన వస్తువులను దొంగలిస్తారు. గోవాలో టాక్సీ మీటర్లు కూడా పనిచే.
గోవాలో పెద్ద పెద్ద స్కామ్స్ జరుగుతాయి. టాక్సీ, స్టే చేసే హోటల్స్ నుంచి ప్రతి దాంట్లో కూడా స్కామే. ఈ స్కామ్ చిన్న చిన్న వాటి నుంచి మొత్తం డబ్బులు లాగేసే వరకు గోవాలో నడి రోడ్డు మీద మిమ్మల్ని నిల్చోపెట్టే వరకు ఉన్నాయి. ఇలాంటి వాటి వల్ల మీరెంతో ఆశతో వెళ్ళిన డ్రీమ్ ట్రిప్ అంతా డిజాస్టర్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఎవరైనా గోవాకి వెళ్ళాలని అనుకుంటే సాధ్యమైనంత వరకు నవంబర్ నుండి ఏప్రిల్ వరకు గోవా పర్యటన గురించి ఆలోచించటం మంచిది. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది గోవా వెళ్ళాలని ఆశ ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.